నమస్తే రైతు సోదరులకు శుభోదయం. ఒకప్పుడు నగరవాసులు పెరటి తోటలంటే ఆట విడుపుగా కేవలం పూల మొక్కలను మాత్రమే పెంచుకునేవారు. కానీ పెరుగుతున్న కూరగాయలు, పండ్ల ధరలు, అధిక రసాయనాలతో అవి పండిస్తున్న తీరు వల్ల స్వయంగా ఇంటి పంటల్లో సేంద్రియ పద్ధతిలోనే వాటిని సాగు చేసుకుంటున్న సంస్కృతి పెరిగింది. నేల మీద పండే పండ్ల మొక్కల్ని, ఆయుర్వేదంగా ఉపయోగపడే ఔషధ మొక్కల్ని సైతం కూరగాయలతో పాటుగా వృధాగా ఉన్న చిన్న చిన్న టబ్బులు, గ్రోబ్యాగ్స్ వంటి వాటిని ఉపయోగించి పెంచుకుంటున్నారు. అదేవిధంగా హైదరాబాద్ ఉప్పల్కు చెందిన సృజన కుటుంబంతో కలిసి మిద్దె తోటలను సాగు చేయడమే కాకుండా విదేశాల్లో స్థిరపడిన తన కుమారుణ్ణి కూడా మిద్దె తోటలు పెంచే విధంగా ప్రేరణ కలిగించారు. సకుటుంబంగా సాగు చేస్తున్న ఈ మిద్దె తోటపై నేలతల్లి ప్రత్యేక కథనం. హైదరాబాద్కు చెందిన సృజన తన భర్త కోసం చిన్నపాటి ఆయుర్వేద మొక్కలను సాగు చేసేది. క్రమంగా మార్కెట్లో పండుతున్న కూరగాయలు, పండ్లల్లో రసాయనాల ప్రభావం ఎక్కువగా ఉండటంతో పాటు అవి పండిస్తున్న తీరు ఆమెను స్వయంగా ఇంటి పంటల సాగు చేసుకునే విధంగా ఆలోచింపచేసింది. మిద్దె తోటల గురించి యూట్యూబ్లో నిపుణుల సలహాలు పాటిస్తూ సేంద్రియ పద్ధతిలో సాగు చేస్తూనే విదేశాల్లో ఉన్న తన కుమారుణ్ణి సైతం ఇంటి పంటలు పెంచే విధంగా ప్రేరణ కలిగిస్తున్న Srujana terrace garden విశేషాలు ఆమె మాటల్లోనే విందాం.
నమస్కారం అండి, నా పేరు సృజన. ఎన్ఎన్ కాలనీ బోడుప్పల్లో ఉంటాం మేము. గత 6 మంత్స్ నుంచి నేను మిద్దె తోట చేస్తున్నాను. యూట్యూబ్లో నేను చూశాను, అందరూ చేస్తున్నారు, మనం ఎందుకు చేయకూడదు అనేసి ఒక ఆలోచన వచ్చింది. నేను ఇది స్టార్ట్ చేసి 6 మంత్స్ అవుతుంది. ఓకే, బెటర్గా ఉంది, ఇప్పుడు చాలా బాగా అనిపిస్తుంది. మా దగ్గర కూరగాయలు ఉన్నాయండి, పండ్ల మొక్కలు ఉన్నాయి, పూల మొక్కలు ఉన్నాయి, ఆకుకూరలు ఉన్నాయి, ఔషధ మొక్కలు ఉన్నాయి. కూరగాయలకు వచ్చేస్తే మా దగ్గర వంకాయలు, బెండకాయలు, టమాటా, బీన్స్, క్యాప్సికమ్, చిక్కుడు, ఇంకా చాలా మొక్కలు ఉన్నాయండి. మా అబ్బాయి యూఎస్లో ఉంటాడు, వర్జీనియాలో ఉంటాడు. అబ్బాయి బ్యాక్ యార్డ్లో ఇట్లా గార్డెన్ పెంచుతున్నాడు. నన్ను చూసి వాడు, అమ్మ నేను కూడా పెంచుకుంటే బాగుంటుంది వాళ్ళకి, ఎందుకంటే ఎప్పుడు స్నో ఉంటుంది, వింటరే ఉంటుంది, సమ్మర్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మొన్న ఆగస్టులో సమ్మర్ వచ్చిందండి, అక్కడ వాడు స్టార్ట్ చేశాడు. అమ్మ నేను కూడా స్టార్ట్ చేస్తున్నాను, నువ్వు చేసావు కదా నేను చేస్తాను, నేను కూడా ఆర్గానిక్ ఫుడ్ తినాలనే ఆలోచన ఉంది, ఎప్పుడు ఫ్రోజన్గా ఉండే కూరగాయలు అక్కడ నాకు నచ్చట్లేదు అనే ఉద్దేశంతో మా అమ్మాయి కావ్య ఉంటుంది, మా కోడలు, తనకు కూరగాయలు అంటేనే ఇష్టము, నాన్ వెజ్ ఏం తినదు, తన కోసానికి తను అక్కడ బ్యాక్ యార్డ్లో పెంచుకుంటుంది. ఇప్పుడు స్నో వస్తుంది, ఇప్పుడు చలికాలం కాబట్టి అది ఎంత అయిపోయింది, క్రాప్ అంతా అయిపోయింది. ఏదైనా వాటికి ఏమైనా ప్రాబ్లం వస్తే అమ్మ ఏం చేయాలి అనేసి వాడు నన్ను అడుగుతూ ఉంటాడు. నేను వాటిని కొంచెము నాకు తెలిసిన అవగాహన ప్రకారం చేస్తాను. అదా వేప స్ప్రే చేయడం కానీ, జీవామృతము అంటే వాళ్ళకి ప్యాకెట్స్ లాగా దొరుకుతున్నాయి అంట, అవి పోస్తారు. మొత్తం ఆర్గానిక్ ఫుడ్డే తింటున్నారు వాళ్ళు కూడా. నాకు నేను చేసుకోవడం కాకుండా మా బాబు కూడా అక్కడ చేసుకోవడం వల్ల చాలా హ్యాపీ అనిపిస్తుంది.
6 నెలల కింద ఒక ఔషధ మొక్కతో మొదలైన ఆమె మిద్దె తోటలో నేడు నిత్యావసరాలకు పలు రకాల కూరగాయలు, ఆకుకూరలతో పాటు అరుదుగా దొరుకుతూ ఔషధ గుణాలు కలిగి ఉండే తెల్ల జిల్లేడు, శరీరంలో రక్త కణాలను పెంచే గోధుమ గడ్డి, లెమన్ గ్రాస్, చెర్రీ, టమాటా వంటి అరుదైన మొక్కలను గ్రో బ్యాగ్స్, వాడేసిన టబ్బులు, చిన్న చిన్న స్టాండ్లలో పెంచుకుంటూనే సొంతంగా విత్తనాలు అభివృద్ధి చేసుకోవడంతో పాటు స్వయంగా మొక్కల నార్లను కూడా ట్రేలలో పెంచుతున్నారు. నేల మీద పండే మొక్కజొన్న, బోగనివిల్ల మొక్కలను కూడా మిద్దె తోటలో సాగు చేస్తున్న విధానం ఆమె మాటల్లోనే తెలుసుకుందాం.
మనం ఇప్పటిదాకా మిద్దె తోట గురించి మాట్లాడుకున్నాము. ఇప్పుడు మా దగ్గర ఏముందో మనం ఒకసారి చూద్దాము. ఇటు వచ్చేసి ఇది ఒక స్టాండ్ అండి, పెద్దగా పెద్దగా చేయించాను నేను ఇది. దీనికి మనము బకెట్స్ పెట్టుకోవచ్చు. కింద వచ్చేసి పాలకూర, తోటకూర ఇవన్నీ కింద కూడా మనము పెట్టుకోవడానికి 2 in 1 లాగా యూజ్ అవుతుంది మనకి ఇది. ఇది ఇక్కడ వచ్చేసి ఇక్కడ అన్ని కింద ఇది పుదీనా, అదే సోయాకూర, ఇది మెంతి, ఇక్కడ 2 మెంతి పెట్టాను, ఇక్కడ పాలకూర పెట్టాను. ఇంకా మిగతా అన్నీ అక్కడ గ్రో బ్యాగ్స్లో పెంచుతున్నానండి. ఇక్కడ ఇది వంకాయ, ఇది గుత్తి వంకాయ అండి. ఇది గుత్తి వంకాయ ఇంకా పెద్దగా అవుతుంది. మొన్ననే నేను హార్వెస్ట్ చేశాను ఇదంతా. దీన్ని చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది మనము వంట చేస్తే అయితే బయట తీసుకొచ్చిన వంకాయలు ఇంత మంచిగా ఉండవు మనకి. మనం ఒక్కసారి దీన్ని వాడినామంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది వచ్చేసి క్యారెట్. ఈ చిన్న బకెట్లో ఇంత క్యారెట్ పెట్టడం అంటే అసలు నేను ఎక్కడ చూడలేదు. ఈ క్యారెట్ దీనికి ఫ్లవర్స్ కూడా వస్తున్నాయండి, ఫ్లవర్స్ వస్తాయి. ఇది కూడా ఒక వంకాయ. ఇక్కడ నేను మందారం పెట్టుకున్నాను. ఇది బెండ చెట్టు, దీని కాయలు కూడా వచ్చినాయండి, నిన్ననే కట్ చేశాను. ఇది వచ్చేసి మనకు శ్వేతాద్ర గణపతికి వచ్చే జిల్లేడు చెట్టు అండి. ఇది ఒకటి మెడిసిన్ ప్లాంట్ ప్లస్ నేను పూజకు కూడా వాడుకోవచ్చు అనేసి నేను చిన్న బకెట్లో పెట్టుకున్నాను. ఇది అది బయట పిచ్చి మొక్కలు లాంటిది కాదండి, ఇది తెల్ల జిల్లేడు.
బయట పిచ్చి మొక్క అంటారు కదా.
ఇది వచ్చేసి జామ. ఈ చిన్న బకెట్లో పెట్టడానికి కారణం ఏంటంటే ఎందుకు ఇది మనకు దీంట్లో ఎందుకు రాదు అనేసి నేను ఒక చిన్న బకెట్లో పెట్టుకున్నాను. అది చిన్న మొక్క అండి, ఇంతకుముందు నేను తీసుకొచ్చింది చాలా చిన్న మొక్క, ఇప్పుడు ఇంతవరకు ఆ 4 మంత్స్లో ఇంత పెద్దగా అయిపోయింది. ఇది ఒకటి. దీంట్లో నేను తెల్ల వంకాయ పెట్టానండి. నా తెల్ల వంకాయ ఇది కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. దీంట్లో నేను బెండ మొక్క కూడా పెట్టాను. ఇదొకటి బ్యూటిఫుల్గా ఉంది, దీంట్లో ఒక బ్యూటిఫుల్గా ఉండాలనేసి ఒకటి ఇది కూడా ఈ ఫ్లవర్ కూడా పెట్టుకున్నాను.
ఒకే దాంట్లో మూడు రకాలు పెంచుతారు.
ఒకే రకంలో ఒకే బకెట్లో నేను కొంచెం సాయిల్లో ఈ 3 మొక్కలు పెట్టుకున్నాను.
ఏం కాదు మేడం, మనము పెరుగుతుంది.
దీంట్లో చాలా బాగా వస్తుంది. ఇది వచ్చేసి గోధుమ గడ్డి అండి. దీన్ని నేను మొన్న హార్వెస్ట్ చేశాను. దీన్ని జ్యూస్ కూడా తాగాము. హెల్త్ పరంగా మనకు చాలా బ్లడ్ రావాలి అనే ఉద్దేశంతో నేను ఇది గ్రాస్ కూడా పెంచుకుంటున్నాను. నేను ఇది ఒక గింజలు ఒకరోజు నానబెట్టేసి దీంట్లో వేసానండి. మొలకలు వచ్చినాయి. మొలకలు వచ్చినాక 4 రోజుల తర్వాత మళ్ళీ నేను ఇది కట్ చేసేసి మళ్ళీ తర్వాత దీనికి కూడా మళ్ళీ వస్తుందండి. ఇది ఒక 4 టైమ్స్ కూడా మనం ఇది వాడుకోవచ్చు. ఆ తర్వాత మళ్ళీ ఇంకొకటి సీడ్ వేసుకొని మళ్ళీ పెట్టుకోవడం, ఇలా నాకు 4-5 నేను కిచెన్లో యూజ్ చేసుకుంటానండి. ఈ చిన్నది అసలు నేను చేళ్ళల్లో చూసేదాన్ని కానీ మనకెందుకు రాదు అనేసి నేను పెంచుతున్నాను. ఇక్కడ 2 కార్న్స్. ఇది వచ్చేసి మనకు దోశ కూడా మొక్క కూడా వస్తుంది. దీనికి ఫ్లవర్స్ కూడా వచ్చాయండి. ఇది చిక్కుడు అండి. యాక్చువల్గా నాకు పందిరి లేదు, నేను ఈ చిక్కుడు పెంచుతున్నాను. దీనికి చిన్న ఆధారంగా ఇచ్చాను అంతే తప్ప దీన్ని ఏం సపోర్ట్ చేయలేదు పాపం. దీనికి చాలా వచ్చాయండి పాపం. అది నా బాధను చూసే ఏమో అది ఇట్లానే పెరిగిపోయి నాకు కాయలు వచ్చేసినాయి. ఇది తీగ చిక్కుడే.
దీనికోసం పందిరి.
దీనికోసానికి నేను పందిరి వేయాలనుకుంటున్నాను. చెట్టు ఇది మామూలు తీగ చిక్కుడు అండి. ఇది ఒకటి కార్న్, దీంట్లో కార్న్ పెట్టాను. దీంట్లో ఏంటి గోరింట చెట్టు ఉన్నది. దీంట్లో క్యారెట్ ఉంది. ఇది బంతి. ఇది ఒకటి ఇంకో వంకాయ మొక్క అండి. ఇది బోగన్ విల్ల అండి. దీంట్లో నేను బోగన్ విల్ల పెట్టాను. అసలు బోగన్ విల్లాలు మన దగ్గర అసలు బయట ఇది చేస్తారు, నేల మీద చేసుకునే మొక్క అండి ఇది. కానీ నేను ఈ దీంట్లో పెట్టుకున్నాను, ఎందుకంటే ఇది ఫ్లవర్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నా గార్డెన్లో ఇది ఉండాలని అనుకున్నాను. ఇది వచ్చేసి జాపత్రి అనేసి అంటాము. ఇది కూడా మెడిసిన్ ప్లాంట్ అనేసి నేను నా చిన్నప్పుడు ఎప్పుడో తిన్నాను. ఇవి వాటర్లో వేసుకోగానే కొంచెం ఉబ్బిపోతాయి, దాంట్లో షుగర్ వేసుకొని సమ్మర్లో యూజ్ చేస్తాం. ఇది ఒక చాలా హెల్త్ పరంగా ఇది మనం యూజ్ చేసుకుంటామండి. ఇది ఒక వంగ మొక్క అండి. దీంట్లో ఇది బెండ పెట్టాను, కార్న్, ఒకటి మందారం అండి. ఇది ఏది గులాబీ కలర్ ఉంటుందండి, పింక్ కలర్ ఉండే మందారం ఇది. దీంట్లో వంగ మొక్క పెట్టండి. ఇది లెమన్ గ్రాస్ అండి. నేను ఇది ఎక్కువగా టీలో వేసుకుంటాను, చాలా బాగుంటుంది. ఇది నేను టీ ఏం తాగను, కాకపోతే నేను ఈ కషాయాలు తాగుతాను కాబట్టి ఇది నాకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇది ఒక ప్లాంట్ అండి. దీంట్లో బెండ అండ్ వంకాయ. ఇది ఒక వెరైటీ వంకాయ అండి. ఇది పొడుగు వంకాయ అంటారు. సో నేను నిన్న హార్వెస్ట్ చేశాను కాబట్టి లేవండి. ఇది వచ్చేసేమో చెర్రీ టమాటా. ఇది ఈ టమాటా ఒకటి మనకు ఇది బంతి అండి. దీనివల్ల నేను ఈ గార్డెన్లో నేను ఎల్లో కలర్ ఎక్కువ ఎందుకు పెట్టానంటే పాలినేషన్ కోసానికి ఎల్లో ఫ్లవర్స్ ఉంటే హనీ బీస్ వస్తాయి అనేసి అంటారు. సో నేను ఈ బంతి పెట్టాను. బంతి కూడా చాలా బాగుంటుంది. దీంతో పాటు పట్నం బంతి అండి. ఇది పట్నం బంతి.
ఇది ఒక గోంగూర, ఎర్ర గోంగూర. ఇది బెండ మొక్కలు. దీంట్లోనే మళ్ళీ కొన్ని టమాటాలు కూడా పెట్టుకున్నాను. చాలా చిన్న మొక్కలండి ఇవి. ఇది చెట్టు చిక్కుడు. ఇది ఒక దీంట్లో ఒక వంకాయ చెట్టు పెట్టాను. పట్నం బంతి, బొబ్బర్లు, బఠానీ, అక్రోటు, బీన్స్, సోయా, కాకర ఇవన్నీ పెట్టుకున్నాను. రుద్రాక్ష ద్రాక్ష చెట్టు అండి ఇది, చెట్టు చిక్కుడు. దీంట్లో వచ్చి పాలకూర కూడా పోసుకున్నాను. ఇంకా నేను తీసి ప్లాంటేషన్ చేసుకోవాలా. ఇది కొన్ని చిక్కుడు చెట్లు కూడా పెట్టుకున్నాను. నిన్న అన్నీ తీసేసాను. ఇక్కడ అన్నీ ఉండే గోంగూర మొక్కలు ఉండే, చాలా హైట్ పెరిగిపోయినాయి, ఒక 10 ఫీట్ దాకా వచ్చేసినాయి. అవన్నీ తీసేసి మళ్ళీ చిక్కుడు పెట్టుకున్నాను. దాంట్లోనే చెట్టు చిక్కుడు ఉంది, తీగ చిక్కుడు ఉంది. దాంట్లో ఒక బీర కూడా, బీర మొక్కలు కూడా పెట్టాను. ఇది ఒక టమాటా, ఇది ఒక చెర్రీ టమాటా. ఇది కార్న్. కార్న్ చూడండి, నేను ఈ బాక్స్లో పెట్టుకున్నాను. థర్మాకోల్ బాక్స్, థర్మాకోల్ బాక్స్లో కొంచెం సాయిల్ వేసి పెట్టాను. ఓకే, వచ్చేస్తుంది ఇది. ఇది ఒక ఎర్ర బచ్చలండి. దాదాపుగా మనకు పచ్చబచ్చలే చూస్తాం కానీ ఎర్ర బచ్చలి నేనైతే చూడలేదు. నా ఫ్రెండ్ శాంతి ధీరజ్ గారు ఇచ్చారు ఇది. తను చిన్న ఒక కొమ్మనే ఇచ్చింది, నేను ఇంత పెద్దది అయిపోయింది. ఇది కూడా చాలా బాగుంటుందండి. ఇది టేస్ట్ కూడా బాగుంటుంది, ఎర్ర బచ్చలి టేస్ట్ బాగుంటుంది.
రసాయనాలతో విసుగు చెందిన సృజన తన మిద్దె తోటలో మొక్కలకు ఎరువులుగా సహజ సిద్ధంగా తయారు చేసుకున్న కిచెన్ వేస్ట్ని వాడుతున్నారు. అంతేకాకుండా తన పెరటిలో పెరుగుతున్న అరటి చెట్లు, పునాసా మామిడి, డ్రాగన్ ఫ్రూట్, స్ట్రాబెర్రీ, ఎర్రజామ వంటి అరుదైన పండ్ల మొక్కలను ఎరువులుగా, చీడపీడల నివారణకు కోడిగుడ్డు ద్రావణం, జీవామృతాలతో పాటు ఆర్గానిక్ పద్ధతిలో తయారు చేసుకుంటున్న కషాయాలను ఉపయోగిస్తున్నారు.
ఇప్పటి వరకు మనము కూరగాయల గురించి, ఆకుకూరల గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు పండ్ల మొక్కల గురించి తీసుకుందాము. నేను ఆకుకూరలు ఎంత ఛాలెంజ్గా తీసుకున్నానో ఇప్పుడు ఆ పండ్ల మొక్కలు కూడా ఎందుకు నా గార్డెన్లో పెంచకూడదు అనే ఉద్దేశంతో నేను ఇది పునాసా మామిడి అండి. ఇది చిన్న, ఇదేంటి ఒక ఆల్ సీజన్ వస్తుందండి ఇది మొక్క. ఆల్ సీజన్ 2 టైమ్స్ వస్తుంది అనేసి అన్నారు పునాసా మామిడి. ఇది వచ్చేసి అంజీర్ మొక్క. దీనికి 5-6 కాయలు కూడా వచ్చినాయండి. ఇది తైవాన్ జామ. నేను పెట్టి ఒక 2 మంత్స్ అవుతుందండి. అది చిన్న మొక్కనే తీసుకొచ్చాను కానీ చాలా కాయలు వచ్చినాయి దీనికి.
పూత బాగా వచ్చింది.
ఇంకా పూత కూడా బాగా వచ్చింది. ఇది డ్రాగన్ ఫ్రూట్. ఇది మన క్లైమేట్కి ఎందుకు రాదన్న ఉద్దేశంతోనే నేను డ్రాగన్ ఫ్రూట్ కూడా పెట్టాను. నేను అన్ని మొక్కల్లాగానే ఇది డ్రాగన్ ఫ్రూట్ కూడా పెట్టాను. ఇది చిన్న మొక్కనే అండి, కొంచెం పెద్దగా అయిపోయింది ఇప్పుడు ఇక్కడది.
స్ట్రాబెర్రీ అండి, ఇది స్ట్రాబెర్రీ మొక్క. ఇది చిన్నపిల్ల ఆడుకునే టబ్ అండి. ఇది నేను బ్యూటిఫుల్గా ఉంటుందని స్ట్రాబెర్రీ కోసానికి స్పెషల్గా పెట్టుకున్నాను. స్ట్రాబెర్రీ ప్లాంట్ దీంట్లో కొంచెం నేను ఇంకా గ్రాస్ వేసేది ఉంది. ఇది నేను బయట వాళ్ళు చెత్త వాళ్ళు వస్తేను వాళ్ళు నాకు ఇచ్చారు. ఇది దీంట్లో కూడా నేను పెట్టుకున్నాను స్ట్రాబెర్రీస్. నేను లాస్ట్ ఇయర్ కూడా పెంచాను. ఈసారి నేను ఎక్కువ మొక్కలు పెట్టుకున్నాను, దాదాపుగా ఒక 30 మొక్కలు కూడా పెట్టుకున్నాను. ఇది టీ వాడతారండి మా బాబు, టీ తాగడు, మట్కా టీ. ఇది మట్కా టీ తాగుతాడు మా బాబు. అమ్మకి చాలా అంటే చిన్న చిన్న ఇవన్నీ మొక్కలు పెట్టుకుంటుంది కదా అనేసి నాకు మా బాబు ఇవి తీసుకొచ్చాడు. నేను దీంట్లో సీడ్ వేసుకున్నాను. ఇది ఒకటి థర్మాకోల్ షీట్ అండి, థర్మాకోల్ బాక్స్ ఇది. దీంట్లో కూడా నేను చెర్రీ మొక్కలు పెట్టుకున్నాను. ఇది యాపిల్ బేరు. దీనికి అంతకుముందు నేను ఒక క్రాప్ తీసుకున్నాను, మళ్ళీ ఇది కూడా క్రాప్ వచ్చిందండి. ఇది ఒక 6 మంత్స్ అండి. ఇది నేను ఇది పెంచబట్టి 6 మంత్స్కే ఇంత బాగా వచ్చింది. ఇది ఫెవికాల్ డబ్బా అండి, ఫెవికాల్ బకెట్ ఇది. దీంట్లో నేను వంకాయ మొక్క పెట్టుకున్నాను, యాపిల్ బేరు కూడా ఉంది. ఇది దానిమ్మ, ఇది 6 మంత్సే. ఇది పునాస మామిడి అండి. ఇది వాటర్ యాపిల్. ఇది ఒకటి బత్తాయి చెట్టు. ఇది సపోటా. దీనికి 5-6 కాయలు కూడా వచ్చినాయి. మళ్ళీ మళ్ళీ పూత ఉంది దీనికి, పూత కాయలు కూడా వస్తున్నాయి దీనికి. ఇది నిమ్మ చెట్టు అండి, చాలా చిన్నది ఇది. దీనికి కాయలు వచ్చేసినాయి, కొంచెం పూత కూడా ఉంది. ఇవన్నీ ఇదంతా పూత కూడా ఉందండి, కాయలు కూడా వచ్చేసినాయి దీనికి. అల్లనేరు చెట్టు అంటారు కదా, ఇది నేను మొన్ననే పెట్టాను, ఒక 3 మంత్స్ పెట్టాను. చిన్న మొక్కనే కానీ ఇది చాలా బాగా వచ్చింది. ఇది ఒకటి మునగ. నేను ఎక్కువ కషాయాల కోసానికి నేను మునగ కూడా ఎక్కువ పెట్టుకున్నాను. ఇది ఉసిరి అండి, ఉసిరి మొక్క. కార్తీక మాసంలో దీపాలు వెలిగించుకోవాలంటారు కదా, ఎక్కడికో పోయి వెలిగించే బదులు మన తోటలో మన గార్డెన్లో వెలిగించుకుంటే పుణ్యం పురుషార్థం ఉంటుంది. ఇది బార్బరేస్ చెర్రీ అనేసి అంటారు, బొంతపళ్ళు కూడా అంటారు. దీనికి చాలా వచ్చినాయి. ఇది కాయ టైంలో అయితేనే పుల్లగా ఉంటుంది, పండు అయితేనేమో తీయగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇది ఎర్రజామ అండి. ఈ ఎర్రజామ కూడా చాలా స్వీట్గా ఉంటుంది, చాలా బాగుంటుందని నా గార్డెన్లో ఈ ఎర్రజామ కూడా పెట్టుకున్నాను. ఎక్కువ శాతం ఈ ఆకులు కూడా చాలా, ఈ ఆకులు కూడా డిఫరెంట్గా ఉన్నాయండి. అసలు జామ అంటే గ్రీన్ కలర్ ఉంటుంది, ఇది రెడ్గా ఉంది కలరు. ఇది కూడా పెట్టాను గార్డెన్లో. ఎక్కువ నేను జామ చెట్లు ఎక్కువ పెట్టుకున్నాను. ఇది ఒకటి స్టార్ ఫ్రూట్ అండి, నేను తెచ్చుకొని ఒక 4 months అవుతుంది. దీనికి చాలా కాయలు వచ్చినాయి. చిన్న మొక్కనే ఇది, ఇంకా పెద్దగా అయితే ఇంకెన్ని కాయలు వస్తాయో చూడాలి. మనము అన్ని మొక్కల్లా కాకుండా నేను ఒకటి అరటి మొక్కలు కూడా పెట్టుకున్నానండి. ఇది చక్కెరకేళి అనేసి నాకు నర్సరీ వాడు ఇచ్చాడు. ఇది ఒక 4 months అండి. నేను తీసుకొచ్చుకున్నప్పుడు నాకు ఇది ఇంతే మొక్క ఉండేది, ఇంత మొక్క ఉంది. దీనితో పాటు ఇది చిన్న బేబీస్ కూడా 2 వచ్చినాయి. వెరీ హ్యాపీ నాకు. ఇది కూలర్ డబ్బాలో పెట్టాను. ఇది మా ఇంట్లో ఖరాబ్ అయిన కూలర్ డబ్బా అండి. ఇది కూలర్ డబ్బాలంటే యాక్చువల్గా ఇంతవరకు ఉంటుంది, కాకపోతే ఇది బిగ్ సైజు ఉంది. దీనికి ఇది సెట్ అయిపోయిందండి, దీనికి చాలా సెట్ అయిపోయింది, బాగుంది. దీంట్లో నేను అసలు కొన్ని బంతి పెట్టాను, కొంచెం మిర్చి కూడా ఉన్నాయండి, దీంట్లో మిర్చి కూడా పెట్టుకున్నాను. నా గార్డెన్లో ఇంత మంచిగా మొక్కలు గ్రీనరీ రావడానికి కారణం ఏంటంటే నా కిచెన్ వేస్ట్ అండి. నేను రోజు వచ్చిన కిచెన్ అంతా నేను ఈ బిన్లో వేసుకుంటాను, ఈ చెత్త అంతా బిన్లో వేసుకున్నది. నా పూజకు వచ్చిన పువ్వులు, గార్డెన్లో ఉన్న కాయగూరలు అంటే చెత్త అంతా దీంట్లో వేసుకుంటాను. ఇది ఇంత మంచిగా రెడీ అయిపోతుంటుందండి. ఇంకా దీనికి టైం ఉందండి. ఇంకా నాకు దీంతో పాటు నేను జీవామృతం ఇస్తాను, ఎగ్ ఎమిషన్స్ ఇస్తాను, ఫిష్ ఎమిషన్స్ ఇస్తాను, ఫ్రూట్ జ్యూస్, ఫ్రూట్ ఫర్మేషన్ అది కూడా ఇస్తానండి. ఇది పాలకూర అండి. నేను హార్వెస్ట్ నిన్ననే చేశాను. ఇది టమాటాలు, బెండకాయలు. ఈ విధంగా మనము సేంద్రియ పద్ధతిలో తీసుకోవాలండి. పర్యావరణ కాపాడుకున్న వాళ్ళం అవుతాం, మన ఆరోగ్యాలు కూడా మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాము. ఇలా అందరూ మిద్దె తోటలు చేసుకోండి. ఎంతో ప్లేస్ మనకు చాలా ప్లేస్ కావాలనే ఏం లేదండి. మన మిద్దె తోట ఎట్లాగో మన డాబాల మీద చిన్న చిన్న ప్లేస్ ఎట్లాగో ప్లేస్ ఉంటుంది, అది ఎందుకు ఊరికే వేస్ట్గా పోనీయాలి అనేది అన్న ఆలోచనతోనే నేను ఇలా చేసుకున్నాను. మీరు కూడా ఇలా చేసుకోవాలనేది నా కోరిక.
నగరాల్లో కాలుష్యం పెరిగిపోతోంది. అంతేకాకుండా మార్కెట్లో ఎటు చూసినా రసాయనాలు వేసి పండించిన ఆహార పదార్థాలే లభిస్తున్నాయి. అవి తినడం వల్ల రోగాలు బారిన పడాల్సిన పరిస్థితి ఉండడంతో స్వయంగా సాగు చేసుకునే మిద్దె తోటల వల్ల ఆరోగ్యం, డబ్బు ఆదా అవడంతో పాటు మానసిక ఉల్లాసం కలుగుతుందని, కుటుంబ సమేతంగా ఇంటి పంటలు సాగు చేసుకోవడం ఆనందాన్ని ఇస్తుందని మిద్దె తోట నిర్వాహకురాలు సృజన భర్త శ్రీనివాస్ అంటున్నారు.
ఈ మిద్దె తోటల ఆవశ్యకత గ్రహించి మేము ఈ మిద్దె తోట అనేది పెంపకం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మన హైదరాబాద్ సిటీలో ఈ కాలుష్యం బాగా ఉంది. వాతావరణ కాలుష్యం కానీ, ధ్వని కాలుష్యం కానీ ఇవన్నీ ఉన్నాయి. తర్వాత మన తినే పంటలు ఏవైతున్నాయో కూడా అన్నీ కలుషితమైన రసాయనాలు ఉపయోగించి చేయడం జరుగుతుంది. కాబట్టి అట్లా అన్నింటినీ కూడా మనం అవాయిడ్ చేస్తూ మనం సొంతంగా తయారు చేసుకోవాలని చెప్పేసి మేము ఈ మిద్దె తోట అనేది మన చేయడం జరుగుతుంది. ఇక్కడ మనకు దీని ఆవశ్యకత బాగా గుర్తించాలని అందరూ కూడా, ఎందుకంటే మనకు దొరికే ప్రతి కూరగాయలు కూడా ఏదో రకమైన క్రిమి సంహారక మందులు వాడుతున్నారు. అవన్నీ కూడా ఇబ్బంది అవుతుంది. పెస్టిసైడ్ కూడా మన దగ్గర పండించే పంటలను కూడా ఎట్లాంటి రసాయనాలు ఉపయోగించకుండా సేంద్రియ పద్ధతిలో మనం చేయడం జరుగుతుంది. ఒక్కటిసారి మనకు దొరికే కూరగాయలను కూడా, ప్రస్తుతం దొరికే కూరగాయలను కూడా కెమికల్స్ వాడే ఉపయోగిస్తున్నారు. అవి చాలా హానికరం మనకు ఆరోగ్యానికి కూడా. తర్వాత మనం డబ్బులు ఎక్కువ పెట్టి కొన్నా కూడా మనం ఆరోగ్యంగా ఉండలేకపోతున్నాం. అదే మనం ఇట్లాంటి మిద్దె తోటలో మనమే సొంతంగా కూరగాయలు పండించుకుంటే ఆరోగ్యంతో పాటు డబ్బు కూడా ఆదా అవుతుంది. అది ప్రతి ఒక్కరు గ్రహించాలి. ఎందుకంటే ఇవాళ రేపు మనం కేవలం విలేజ్లో కాకుండా పల్లె మన సిటీకి వస్తే ఎవరికి సరైనంత ప్లేస్ ఉండదు మనకు కూరగాయలు పండించుకోవాలంటే. సో దానికి పెద్దగా మనకు ప్లేస్ అవసరం లేదు. మనకు ఉన్న వసతిలోనే ఇట్లాంటి మిద్దె తోటలను మనం చేసుకొని మనం ఆరోగ్యంగా ఉండొచ్చు. ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరు ఇట్లాంటివి చేయాల్సిందే అది. ఎందుకంటే మన ఆరోగ్యంగా ఉండాలి, మన పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి. అన్నిటికంటే కూడా మనకి ఇక్కడ దొరికేది ఏంటంటే స్వచ్ఛమైన గాలి దొరుకుతుందండి ఒకటి. ఇక్కడ ఈ మిద్దె తోటకు వచ్చేస్తే స్వచ్ఛమైన గాలి, మార్నింగ్ అవర్స్లో కూడా మనం ఈ పని చేసుకుంటూ ఉంటే మనకు ఆక్సిజన్ కూడా మంచిగా అందుతుంది, మన ఆరోగ్యానికి కూడా సరైన రీతిలో అందుతుంది. కాబట్టి ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనకు వాకింగ్ పెద్దగా అవసరం లేదండి. ఈ పని ఈ తోట పనితోనే సరిపోతుంది. ఇట్లాంటివన్నీ కూడా పెద్దవాళ్ళు కూడా, మా అమ్మగారు కూడా ఇక్కడ వాకింగ్ చేస్తుంటారు ఉదయం పూట. మనకు స్వచ్ఛమైన గాలితో పాటు వాకింగ్ కూడా చేసుకోవచ్చు. వాకింగ్ కొరత ఏం లేదు ఇక్కడ. మనం ఎక్కడికో మన ఏది వాకింగ్ ప్లేస్కి వెళ్ళి ఏదో పార్క్కి వెళ్ళి వాకింగ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇట్లాంటి పనులన్నీ కూడా మనం రోజు కొంత చేసుకుంటూ ఉంటే కనీసం 2 గంటలు పడుతుంది మాకు ఇది ఈ వర్క్ అంతా కూడా. కాబట్టి ఇది ఇంకోటి ఏంటంటే మాకు ఇక్కడ ముఖ్యంగా నేను ఇక్కడ మెచ్చుకోవాల్సింది ఏంటంటే మా భార్యను, తర్వాత మా మిస్సెస్ను, తర్వాత మా స్వామి గారిని, వాళ్ళిద్దరూ దీన్ని చాలా శ్రమ పెట్టారు. దీంట్లో నేను కొంత తోడ్పడ్డాను. ఏదైనా సెలవులో హాలిడేస్ ఉంటే మాత్రమే నేను చేయగలుగుతున్నాను. హాలిడేస్లోనే కొంత స్పేర్ చేస్తాను నేను. ఈ వర్క్ అంతా కూడా వాళ్ళదే ఇక్కడ, ఆ క్రెడిట్ అంతా వాళ్ళకే వెళ్ళాలి యాక్చువల్గా. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శ్రమ అనుకోకుండా కొద్ది కొద్దిగా మనం మొదలు పెట్టాలి. మేము స్టార్ట్ చేసి సుమారుగా ఒక 6 నెలలు అవుతుందండి. ఇంకా ఎంతో చేయాల్సిన అవసరం ఉంది ఇక్కడ.
ఒక పెద్ద పెద్ద పందిరి లాంటిది మేము వేయాలనుకుంటున్నాం. దాని మీద గ్రీన్ నెట్ కూడా వేస్తే మనకు సమ్మర్లో ముఖ్యంగా ఈ కూరగాయల మొక్కలు కానీ అవన్నీ కూడా వాడిపోకుండా ఉండేందుకు కూడా ఈ గ్రీన్ నెట్ అనేది ఉపయోగపడుతుంది. గ్రీన్ షేడ్ అనేది దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మేము ఒక ప్లానింగ్లో ఉన్నాము. అది సమ్మర్ లోపలనే పూర్తి చేయాలని అనుకుంటున్నాము. కాబట్టి ఇది గ్రహించి ప్రతి ఒక్కరు కూడా మన ఇంట్లో మన సొంతంగా తయారు చేసుకుంటే అదో సంతోషంగా ఉంటుంది, మనకు ఆనందంగా ఉంటుంది, మనకు తృప్తి ఉంటుంది. ముఖ్యంగా ఆ తృప్తితోనే మనం ఏదైనా చేయగలుగుతాం, ఆనందంగా కూడా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటాం.
సేంద్రియ పద్ధతిలో ఇంటి పంటలు సాగు చేయడం వల్ల మన ఆరోగ్యం బాగుండడమే కాదు, పర్యావరణానికి కూడా మేలు కలుగుతోంది. మార్కెట్లో దొరికే కూరగాయలు రసాయనాల ప్రభావం ఎక్కువగా ఉంటున్న కారణంగా వాటి వల్ల కలిగే అనారోగ్యాలను అరికట్టాలంటే ఆర్గానిక్ పద్ధతిలో మిద్దె తోటలు పెంచుకోవడమే మేలని, మొదట్లో కాస్త ఇబ్బంది అయినా తన తల్లితో కలిసి terrace garden నిర్వహించడం సంతోషాన్ని కలిగిస్తుందని అంటున్నాడు సృజన కుమారుడు శ్రీరామ్.
మేము ఈ మిద్దె తోట స్టార్ట్ చేసి 6 months back start చేసాం ఇది. సో ఏంటంటే ఎక్కడ చూసినా పొల్యూషన్ ఉంటుంది. నేను చూసిన like I have seen many videos in YouTube. Like ఏంటంటే ఎక్కడ చూసినా పాలకూర మూసీ నది వాటర్లో పండించడం కానీ ఇంకా ఇలాంటివి జరుగుతున్నాయి. సో ఇలాంటి వల్ల ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. సో అలా కాకుండా నేను మా మమ్మీ కలిసి ఇక్కడ మా మిద్దె తోటలో మేము ప్లాన్ చేసాం organic farming. లైక్ ఇలా ఎక్కడ చూసినా హైదరాబాద్లో ఫుల్ పొల్యూషన్ ఉంటుంది ఎప్పుడు మనకి. సో అలా కాకుండా మనము ఇట్లా organic farming చేసుకుంటే దానివల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి, హెల్త్ కూడా, హెల్త్ ఇష్యూస్ అలాంటివి ఏం రాకుండా ఉంటాయి. సో దీనివల్ల మనం పొల్యూషన్ తగ్గించిన వాళ్ళు అవుతాం. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్కరూ ఇలా ప్రతి వాళ్ళ టెర్రస్ పైన ఇలాంటి ఫార్మింగ్ చేస్తే, organic farming చేస్తే అందరి హెల్త్ బాగుంటాయి. సో పర్యావరణంలో కూడా మార్పు వస్తుంది. So that we can save the ozone layer also. ఇది మేము ఒక 6 months అవుతుంది స్టార్ట్ చేసి. ఇంకా మేము దీనిపైన లైక్ ఎలా అంటే షేడ్ నెట్ కూడా ప్లాన్ చేస్తున్నాం. షేడ్ నెట్ కూడా ప్లాన్ చేసి మొత్తం ఇంకా తీగజాతి అవి పెంచుదాం అనుకుంటున్నాము. మనం ఈ మిద్దె తోటలో మన కూరగాయలు వస్తుంటాయి, మనం మ్యాక్సిమం మ్యాక్స్ ఆఫ్ మ్యాక్స్ ఒక 5% దీన్ని యూజ్ చేసుకోగలుగుతాము. రిమైనింగ్ అంతా మనకి 95% వేస్టేజ్ కాకుండా మన ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి, అయితే మన నైబర్స్కి, మన రిలేటివ్స్కి వాళ్ళందరికీ ఇచ్చుకుంటే వాళ్ళకి కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే కమర్షియల్గా కూడా వర్కౌట్ కూడా చేయొచ్చు దీన్ని మనము. లైక్ ఎలా అంటే ఆర్గానిక్ కర్రీ పాయింట్స్ లాగా మనము దీన్ని ప్లాన్ చేయొచ్చు. అంటే ఎందుకు ఇలా చెప్తున్నానంటే మనకి చాలా డిమాండ్ ఉంది ఇప్పుడు ఆర్గానిక్ ఫార్మింగ్లో. సో ఆర్గానిక్ వల్ల మనకు చాలా యూజెస్ ఉన్నాయి కాబట్టి మనం కర్రీస్ కూడా బయట సేల్ చేయడం కూడా ఉంటుంది.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.